మొన్న భారత పార్లమెంటులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిట్టల దూర ప్రసంగం చేశారు మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తాం సొంతంగా బీజేపీకి మూడు వందల డెబ్బై చెట్లు వస్తాయి ఎన్డీఏ కుటుంబకి నాలుగు వందల పైసలకు చెట్లు వస్తాయని చెప్పేసి పిట్టల రావుని ప్రసంగం చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారు పగట్టి కలలు కంటున్నారు గాలి మేడలు కడుతున్నారు మీకెందుకు ప్రజలు చూస్తున్నాను ఈ దేశాన్ని అప్పుల భారత చేసినందుకు మీకు ఓట్లేయాల పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాలలో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ వరకు పద్మూడు మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలైతే కేవలం తొమ్మిది సంవత్సరాలలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు నూట పదహైదు లక్షల కోట్ల రూపాయలు అంటే దేశాన్ని అప్పుల భారత్ చేసినందుకు మీకు మూడవసారి అధికారం ఇవ్వాలన్నా ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టేందుకు మీకు అధికారం ఇవ్వాలన్నా మీకు ఓట్ ఇవ్వాలన్నా ఇండియా ఈజ్ ఫర్ సేల్ భారతదేశాన్ని అమ్మేస్తున్నారు నౌకాశ్రయాలు విమానాశ్రయాలు రైల్వే స్టేషన్లు ప్రభుత్వ రంగ సంస్థలు అయినా కాడికి అమ్మేస్తున్నారు కుటుంబ నియంత్రణ శ్లోకం ఉన్నట్టు మాకిద్దరు మేమిద్దరం మేమిద్దరము మాకిద్దరు ఉన్నట్లు ఇద్దరు అమ్మే వాళ్ళు గుజరాతీలు ఇద్దరు కొనేవాళ్ళు గుజరాతీలుగా తయారైతే దేశం నరేంద్ర మోడీ అమిత్ షా అమ్మేవాళ్ళు ఆదాని అమ్మాని కొనేవాళ్ళు కాబట్టి ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టినందుకు మీకు ఓట్లేయాలన్నా మూడవది జీడిపి గ్యాస్ డీజిల్ పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నందులకు మీకు ఓట్లేయాలన్నా గతంలో అంతర్జాతీయ మార్కెట్లో బ్యారెల్ ముడిచెము ధర నూట నలభై డాలర్లు ఉన్నప్పుడు ఇక్కడ యాభై రూపాయలకు డీజిల్ పెట్రోల్ డీజిల్ లీటర్ డీజిల్ డెబ్బై రూపాయలకు లీటర్ పెట్రోలు నాలుగు వందల ఇరవై రూపాయలకు గ్యాస్ సిలిండర్ సరఫరా చేస్తే ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో గణనీయంగా ముడి చము ధర తగ్గిపోతే ఇక్కడ ధరలు పెంచుతారా దీనికోసం మీకు ఓట్ల వేయాలన్నా పద్నాలుగు లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి వర్తీ చేయకుండా దానికోసం మీకు ఓట్లేయాలన్నా ఒక చిన్న రాష్ట్రం మణిపూర్లో దాదాపు ఆరు నెలలు పైనగా ఇప్పటికీ చాందిభూతంతో కాపాడలేక ఉన్నారు మానవ ఇతిహాసంలోనే కనీమి నెరిగిన దుశ్శాసన పర్వాలు కీచక పర్వాలు అరాచకాలు మణిపూర్లో జరిగితే ఇంతవరకు ప్రధానమంత్రి హోదాలో అక్కడ పర్యటించడానికి ధైర్యం లేదు అక్కడ ఉండేది మీ బీజేపీ ప్రభుత్వమే కేంద్రంలో మీ బీజేపీ ప్రభుత్వమే మీ డబుల్ ఇంజన్ ప్రభుత్వము ట్రబుల్ ఇంజన్ ప్రభుత్వంగా తయారైంది దీనికోసం మీకు ఓట్లేయ్యాలనా ఆఖరికి ఐదంచెల భద్రతా వ్యవస్థ ఉన్నటువంటి పార్లమెంటు మీదనే దుడ్డలు దాడి చేస్తే కాపాడుకోలేని మీ ప్రభుత్వం ఈ దేశ సరిహద్దులో ఏం కాపాడుతుంది అందుకోసం మీకు ఓట్లేయ్యాలన్నా దేశ ప్రజలకు అత్యధనం బదులు చచ్చేదినాలు దాపరించాయి దానికోసం మీకు ఓట్ల వేయాలన్నా సబ్కా వికాస్ బదులు సబ్కా వినాశ్ జరుగుతూ ఉంది దానికోసం మీకు ఓట్ల వేయాలన్నా దేనికి ఓట్ల వేయాలి ఎందుకు మీకు మూడు వందల డెబ్భై సీట్లు వస్తాయి కాబట్టి ఈసారి కేంద్రంలో రాబో సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ ఓటమి తప్పదు తప్పదు తప్పదు